నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
శ్రీరమణ కథల సంపుటి మిథునం నుంచి అరటిపువ్వు సాములారు అనే కథ. ఊళ్ళోకి సాములారొచ్చారు. పల్లకీలో వచ్చారు. శిష్యగణం, దేవతార్చన, వంట సామాను వేరే వాహనాల్లో దిగాయి. సాములారు ఒక పెద్దింట్లో దిగారు. వాక్శుద్ధి ఉందిట, చాలా నిరాడంబరంగారంట అని చెప్పుకుంటుంటే, మరి ఆర్భాటంగా పల్లకీలో దిగాడేం అన్నాడొక హేతువాది. అది శ్రమదానోద్యమానికి తన వంతు కర్తవ్యంగా స్వామి పల్లకీ ఎక్కారు. అంతా పల్లకీలు మోసేవారైతే ఇహ ఎక్కేవారెవరుంటారు? అంతరార్థాన్ని వివరించాడొక నమ్మిన బంటు. టెంకాయలు, వంకాయలు, పీతాంబరాలు ఊరి జనం ఇవ్వబోతే ఆయన మౌనంగా తిరస్కరించారు. స్వామి అరటిపూలు తప్ప మరేమీ స్వీకరించరని వదంతి వ్యాపించింది. మరుక్షణం అరటిపూలు పావురాళ్లల్లా వచ్చి స్వామి ముందు వాలాయి. సాములారు కొలువుదీరారు. భక్తులంతా ఆపన్నులై ఆసక్తులై కూర్చున్నారు. గుంపులోంచి ఒక భక్తుణ్ణి సైగతో పిలిచి పాదాల దగ్గర చోటిచ్చారు. అంతా నిశ్శబ్దం, గాంభీర్యం నిండి ఉంది. సాములారు గుట్టలోంచి ఒక అరటిపువ్వు తీసి భక్తుడికి ఇచ్చారు. భక్తుడు బాంబందుకున్నంత భయంగా వణుకుతున్న చేతులతో అందుకున్నాడు. దీన్ని ఒలవరా వత్సా అన్నారు మందహాసంతో. భక్తుడు గజగజ వణుకుతూ అరటిపువ్వు డొప్ప ఒలిచాడు. ఆపమన్నట్లు సైగచేసి భక్తజనాన్ని తాపీగా ఒకసారి వీక్షించి, చూశారా, ఇవన్నీ కర్మశేషాన్ని పూర్తి చేయక అడుగున పడి ఉన్న పూతలు. ఈ పైన కప్పుకున్న రేకు ఉన్నదే అదే మాయ. ముందు దాన్ని తొలగించుకోవాలి. తదుపరి అత్తంగా పెనవేసుకున్న పూతని విడగొట్టాలి. అవే భవబంధాలు. చూశారా, ప్రతి పూతలో దొంగ బూచాడు అనే రెండు చేదు విషయాలుంటాయి. అవే రాగద్వేషాలు. వాటిని తప్పనిసరిగా త్యజించవలెను. భక్తుడితో వ్యాఖ్యానుసారంగా తంతు నడిపిస్తున్నారు. భక్తులంతా ఉత్కంఠతో గమనిస్తున్నారు.
వత్సలారా, ఈ లౌకిక జగత్తులో ఉండే జీవి అరిషడ్వర్గాలకు లోబడి కనరెక్కుతుంది. అందువల్ల దానిని మజ్జిగ అనే పరిజ్ఞానంతో శుద్ధి చేయాలి. సోదాహరణమైన వివరణకి భక్తులు మైమరిచిపోతున్నారు. వైరాగ్యం వారిని ఆవరించి ఊహోకారాలు చేస్తున్నారు. తన్మయత్వంతో దండాలు పెడుతున్నారు. అరటి పువ్వు ఒలవగా ఒలవగా చిక్కి చిన్నదై బుడిపెలా తేలింది. హరోం హరహర, ఇదిగో శివలింగం ఆవిర్భవించింది, హరహర మహాదేవ స్వామి భక్తి ఆవేశంలో అంటూ ఉంటే భక్తులంతా వంత పలికారు. ఆ శివలింగాన్ని పెద్ద పళ్ళెంలో పెట్టించి ఒలిచిన అరటి పువ్వుతో పూజ చేయించారు. మజ్జిగతో అభిషేకం చేయించారు. పసుపుతో అర్చన చేయించారు. ఇప్పుడు చెప్పేది సావధాన చిత్తులై వినండి. ముందుగా నానబెట్టిన శనగపప్పు, అనగా అది పూర్వజన్మ సుకృతంతో పాటు చిటికెడు అనుభవక్షారాన్ని పట్టినంత మమకారాన్ని వేసి మొత్తాన్ని మధించి ముద్ద చేయండి. అగ్నిదేవుని ఆవాహన చేసి మనస్సు అనే బాణలిలో మానవత్వం అనే నూనె పోయండి. ఆ ముద్దని చిట్టిగారెల్లాగా రెండు చేతులా తట్టండి. తట్టేవేళ హరినామ సంకీర్తన చేస్తూ తాళయుక్తంగా తట్టండి. భక్తులారా, తట్టిన కొద్దీ తరిస్తారు. పరిపక్వం అయ్యాక, అంటే బాగా వేగాక ప్రసాదంగా స్వీకరించి ఆహారమయ కోసం నింపండి. అరటి పువ్వు వడలు తిని అంతా ఓం అని తృప్తిగా తేంచారు. పూజాసభ పరిసమాప్తి అయ్యింది. భక్తులు సాములారి జ్ఞానానికి ముగ్ధులై లొట్టలు వేసుకుంటూ బయలుదేరారు. గుమ్మం దాటాక మధ్య వయస్కుడు అన్నాడు, భక్తి ముక్తి ఏమోగాని సాములారి పుణ్యమా అని నాలో జ్ఞానదీపం వెలిగింది. అరటిపువ్వు రెక్కల్లో ఒక క్వార్టర్ చుట్టుకుని పబ్లిక్గా యాబిడ్స్లోంచెళ్ళినా అడిగేవాడుండడు. Safety and dignity. పల్లకి స్వపరివారంగా ఇంకో ఊళ్ళో ఆగింది. ఊరు ఊరంతా అరటిపూలు వాల్లాడిపోయాయి. సభ తీరిన స్వామి ఓ అరటిపువ్వు చేతిలో పట్టుకుని ఏమిటిది అని అడిగారు. అరటిపువ్వు స్వామి అన్నారు సభికులు ముక్తకంఠంతో. స్వామి కొంటెగా నవ్వి, కాదు, మీ అజ్ఞానం. ఇది విష్ణుమూర్తి శంఖం, సాక్షాత్తు పాంచజన్యం. దీని రూపురేఖలు చూస్తుంటే మీకు శంఖం స్ఫురించడం లేదా అని గద్దించారు. అవునన్నట్టు తలలూపి లెంపలేసుకున్నారు.
అసలు నీలవర్ణానికి మారింది. అమ్మవారి సాంగత్యంలో కుంకుమలు అద్దుకుని రవ్వంత ఎరుపు కలిసింది. భక్తులు పరవశించిపోయారు. అరటి పువ్వులో వైకుంఠం చూశారు. అక్కడి అరటి పూలన్నీ శంఖాలై ఓంకార ఘోష చేస్తున్నట్లుంది. స్వయంగా ఒలిచారు. ఏమిటివి అడిగారు. పూతలు అన్నారు సభికులు. కాదురా మూర్ఖ, శంఖంలో నాదాలు. ఒలుచుకుంటూ వెళితే నిక్షిప్తమైన నాదాలు ప్రత్యక్షమవుతాయి. ఇవిగో ఇవి శృతులు, ఇవి మెట్లు, ఇవి స్వరాలు, ఇవి రాగాలు. ఓంకారం నుంచి ఘీంకారం దాకా ఆ స్వరాలను ఆస్వాదించండి. అరటి పువ్వుతో ఆధ్యాత్మిక శంఖం పూరించండి. స్వామి, మరి దొంగ బూచాడు మాటేమిటి? అవి అపశృతులు నాయనా. అవి పాంచజన్యంలో ఉండవు, పార్లమెంటులోనూ అసెంబ్లీలోనూ ఉంటాయి. చిత్తం స్వామి. సాములారు ఇలా చెప్పిన సామ్యం చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకుపోతూ మెప్పు పొందుతున్నారు. ఆయన సూక్తులు ఆ నోట ఆ నోట వినిపిస్తున్నాయి. అరటి ఒకే ఒక పువ్వు పూస్తుంది జీవితకాలంలో. ఇందులో కుటుంబ నియంత్రణ అంతరార్థం నిక్షిప్తమై ఉంది. అరటిపూల దొన్నెల్లో దీపాలు వెలిగించుకోండి. కరెంటు కోతను అవలీలగా అరటిలీలగా అధిగమించండి. ఇంటిల్లిపాది అరటిపూలు ఒలుచుకోండి. శ్రమదానంద కందళిత హృదయారవిందులు చేసుకోండి. అధర్వణ వేదం అరవై ఒకటో పనసలో అరటి పువ్వు నుంచి విద్యుత్ పుట్టించే సూత్రం ఉంది. ఇది నాకు తెలుసు, ఆంజనేయ స్వామికి తెలుసు. వారు లంకలో మొదట అరటి చెట్లను ధ్వంసం చేసి ఆ పువ్వుని తోక చివర తగిలించుకుని తద్వారా విద్యుత్ కణాలు సృష్టించి లంకాదహనం చేశారు. ఫ్లోరీ థెరపీతో సమస్త వ్యాధులన్నీ, మన దేశ ఆర్థిక పరిస్థితులన్నీ బాగుచేయవచ్చు. స్వాములారి పాపులారిటీ పంచాయతీల నుంచి కార్పొరేషన్ల స్థాయికి ఎదిగింది. నగరంలో స్వాములారు విచ్చేశారు. బడా బడా భక్తులు, విదేశీయులు, సినిమా స్టార్లు, నాయకులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రెస్ రిపోర్టర్లు, టీవీ కెమెరాలు, ఓ అంతా కోలాహలం. గెలలతో సహా అరటిపూలు దిగాయి. ఏమిటిది అన్నారు స్వామి. చక్కెరకేళి అన్నారు. కాదు, రాజకీయ కేళి అని చిరునవ్వు వారిపై విసిరి తన చమత్కారానికి తానే మురిసిపోయారు. కాసేపు మౌనం, సభంతా నిశ్శబ్దం.
చూడండి నాయనలారా, ఎమ్మెల్యేలందరూ మంత్రులు కానట్టే పూతలన్నీ పళ్ళు కావు. చూశారా పై అత్తం కర్మ సాఫల్యం వల్ల ఫలవంతమైంది. ఇది ముఖ్యమంత్రి, వారి కుటుంబ సభ్యులు. రెండో వరుస క్యాబినెట్ వర్గం. దిగిన కొద్దీ కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ ప్రముఖులు, ఇంకా దిగువన మున్సిపాలిటీ పదవులు, మండలాధీశులు. మిగిలిన వాళ్ళు పువ్వులో పూతలో ఉంటారు. మరి దొంగ బూచాడు? ఇక్కడ రూఢీ అర్థమే చెప్పుకోవాలి. దొంగ అంటే దొంగే, బూచాడంటే బూచాడే. కులం, ప్రాంతం, పార్టీ ముఠా ఇవన్నీ వినియోగించుకుని వడలు వేసుకోవాలి. సామాన్యుల సమస్యలు సదా సలసలా కాగుతూ ఉంటాయి కదా. వాగ్దానాల ఘుమఘుమలు సృష్టించటం సులువే కదా. అరటిపండు ఒలిచినట్టు సెలవిచ్చారు స్వామి. మరి మా టీవీ ప్రేక్షక శ్రోతలకి మీరేమైనా సందేశం ఇస్తారా అని అడిగాడు ఒక ఆయన లైటు మొహం మీద వేస్తూ. స్వామి న్యూస్ రీడర్లాగా నవ్వి, టీవీకి అరటి పువ్వుకి తేడా లేదు. ఇక్కడ ఒలుస్తాం, అక్కడ ఛానల్స్ మారుస్తాం. దొంగ బూచాడు మామూలే అన్నారు. నాది ఒక్క ప్రశ్న. ఇన్నాళ్లుగా నేను ఆధ్యాత్మిక, సాంఘిక, రాజకీయ కోణాల నుంచి ఈ అరటి పువ్వు వేదాంత ప్రవచనం చేస్తున్నాను కదా, దీని సారాంశం మీకెలా తోచింది అన్నారు. సభ అంతా కాసేపు నిశ్శబ్దం ఆవరించింది. తమరికి అరటి పువ్వు వడలంటే చచ్చేంత ఇష్టమని గుంపులోంచి ఓ కంఠం పలికింది. స్వామివారు కంగు తిన్నారు. సభ ఖాళీ అయింది. శిలాప్రతిమలా నిలబడి ఉన్న స్వామివారిని ఒక భక్తురాలు సమీపించి, స్వామీ అంది. ఏమీ అన్నారాయన పరధ్యానంగా. తమరు అనుగ్రహిస్తే మీ అరటి పువ్వు సిద్ధాంతాలు, మీ జీవిత చరిత్రను గ్రంథస్థం చేసి ఏడు కోట్ల ఆంధ్రులకు అందించాలని ఉంది. మీ పాదాల చెంత అరటి పువ్వంత చోటిస్తే అన్నదావిడ వినయంగా. సాములారొక్కసారి షాకు తిన్నట్టయి, అమ్మో అది మాత్రం వద్దు అంటూ పాంకోళ్లు చేతపట్టుకుని పరుగులు అంకించుకున్నారు. ఇదండి అరటి పువ్వు సాములారి కథ. తేనెలో చీమ అనే కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి కథలు వినడం కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.